హలో అండి, నమస్తే. చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన pancakes ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. Welcome to our channel Vadhina Mardhal vibes. మార్కెట్లో మనకి పాన్కేక్ మిక్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇవి ఫ్లేవర్స్లో ఉంటాయి. బటర్ స్కాచ్, చాక్లెట్, ఇంకా క్లాసిక్ ఫ్లేవర్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి. నేను ఇక్కడ చాక్లెట్ ఫ్లేవర్ తీసుకున్నానండి. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి. ఇది ఒక ఎయిటీ గ్రామ్స్ ఉంటుంది. దీని ప్రాసెస్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా పాన్కేక్ మిక్స్ని ఒక బౌల్లో వేసుకుందాం. నేను ఇక్కడ ఒక ఎగ్ని యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ చాలామందికి వచ్చే ప్రశ్న ఏంటంటే, గుడ్డు ఎందుకు యాడ్ చేస్తామని. ఎగ్ యాడ్ చేయడం వల్ల పాన్కేక్ సాఫ్ట్ అండ్ స్పాంజీగా వస్తాయండి. ఇది బ్యాటర్ని బాగా బైండ్ చేసి పాన్కేక్స్ వండిన తర్వాత కూడా డ్రై కాకుండా చూసుకుంటుందండి. ఎగ్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు స్మూత్ బ్యాటర్ వచ్చే వరకు మనము కలుపుతూ ఉండాలి. ఎక్కడ కూడా ముద్దలు లేకుండా చూసుకోవాలి. ఈ పాన్కేక్స్ అనేవి మనము ఈవినింగ్ స్నాక్స్లో కానీ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ చాలా ఈజీగా అండ్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను ఒక చిన్న స్పూన్ షుగర్ యాడ్ చేస్తున్నానండి. ఇది బ్రౌన్ షుగర్. బ్యాటర్ ఎంత స్మూత్గా ఉంటే పాన్కేక్స్ అంత బాగా వస్తాయండి. ఇక్కడ ఒక స్పూన్ మెల్ట్ చేసుకున్న బటర్ యాడ్ చేస్తున్నానండి. ఈ బటర్ యాడ్ చేయడం వల్ల పాన్కేక్స్ ప్యాన్కి అంటకుండా ఉంటుందండి. అలాగే రిచ్ అరోమా అండ్ టేస్ట్ని కూడా ఇస్తుంది. బటర్ లేకపోతే మీరు ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. దాంట్లో కొద్దిగా బటర్ వేద్దాము. తయారు చేసుకున్న బ్యాటర్ని ప్యాన్లో నెమ్మదిగా వేయాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాల్చాలండి, లేదంటే మాడిపోతుంది. కొంతసేపటికి చిన్న బుడగలుగా పైన మనకి కనిపిస్తూ ఉంటుంది. సో అప్పుడు వెంటనే తిప్పేయాలి. ఇంకొంచెం సేపు ఉంచి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం కాల్చాలండి. ఇలా ఒకటొకటిగా అన్ని పాన్కేక్స్ తయారు చేసుకోవాలండి. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడే మనం తీసేసి దాని మీద మ్యాపిల్ సిరప్ కానీ, చాక్లెట్ సిరప్ కానీ, హనీ కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ చాక్లెట్ సిరప్ వేస్తున్నాను. చూసారా పాన్కేక్ ఎంత సాఫ్ట్గా స్పాంజీగా ఉందో.
పాన్ కేక్ తింటున్నా.
ఇలాంటి మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Okay, bye.